నాకు ప్రోటోకాల్ ఉంది, నేను చెప్పిందే చేయాలి, వినాలి, లేదంటే తాటతీస్తా అంటున్న ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ బిల్లేకల్ వెంకటేష్. ఆస్పరి మండలం ముత్తుకూరు సచివాలయం సర్వేర్ని భయానికానికి గురి చేయడం జరిగింది.
ప్రజలు చేయవా?
అది కాదా వెంకటేశ్ అన్న, నేను నెక్స్ట్ ఇదంతా రీసర్వేలో ఉన్నాను. నెక్స్ట్ సోమవారం నుంచి చేస్
ఏ నువ్వు పోయాయి. ఇప్పుడు నాకు మాట్లాడిన నాకు సమాధానం చెప్పాలా? ఇప్పుడు నాకు పని చేయలే, ప్రజలు పని చేస్తావా?
నా వెంకటేశ్ అన్న ఎవరికైనా పని చేస్తామన్నా, ప్రజలకైనా నీకైనా చేస్తాము నా, అందరికి ఎవరికైనా చేస్తామన్నా.
అంటే ప్రజా పని చెప్తే నువ్వు పని చేయవా?
నేను ఇప్పుడు రీసర్వేలో చిన్న నా చిన్నోతులో ఉన్నాము, రీసర్వేలో చిన్నోతులు తిరుగుతున్నాము.
మరి నువ్వు ఎట్లా మాట్లాడుతావు ఇప్పుడు నన్ను? కాదు, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతావు ఏంటి? నువ్వు చేసే చేయాలని అంటే ఎన్నాళ్ళు చెప్తావా మంచి నాలుగు నుంచి?
ఎన్నాళ్ళు తిన్నా నా దగ్గరికి అయినా? ఎన్నాళ్ళు తిరిగినా ఆయన?
ఆరు నెలలు పొద్దా
ఆరు నెలలు తిరగలేదన్న, ఆరు నెలలు తిరగలే అసలు నా దగ్గర. మొన్నే వాళ్ళు కొలితేసి కానీ రెండు నెలలు మూడు నెలలు కానీ కాలే.
ఆ ముత్తుకూరులో ఎంతమంది సతాయించి డబ్బులు తెంగి డబ్బులు తెంగి నాశనం చేసి పెట్టావు. అది నేను తీసుకుంటే నేను కరెక్ట్గా కూర్చుంటే పొద్దున పోతావు చూడు. నాకు ప్రోటోకాల్ ఉంది పోయి తమ్మా తెంగుతుండవా
నువ్వు నా మాషనా మాట్లాడు వెంకటేశ్ అన్న.
నువ్వు? నా ఎదురుకుంటే కథ చెప్తా చూడు. వాడు రాజేంద్ర ప్రసాద్ అట్లా నేను వదలలేదు, వాగలేదు గుద్ద వాళ్ళన్నిటి మరి తమ్మా తెంగుతుడా? నువ్వు ఎట్లా మాట్లాడతావు? నేను
నువ్వు ఏమన్నా నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్లు మాట్లాడుతున్నావు నువ్వు వైగి అని.
సామాన్యంగా నా కథ నీకు తెలియదేమో. ఎంతమందితో డబ్బులు తెంగుతుండవు? మీ పంచాయతీ ఎవరు వాళ్ళకి అదే పనేనా మీకు? సచివాలయ సర్వేలకి మీరు డబ్బులు డబ్బులు పిచ్చి పట్టేది చూడు. ఇంకా
అన్నా నువ్వు ఉన్నావు అని చెప్పి నువ్వు మాట్లాడొద్దు నా వెంకటేశ్ అన్న.
నువ్వు ఎట్లా మాట్లాడుతావు ఇప్పుడు నన్ను? నువ్వు చెప్తా నా పని చేయాలని.
నువ్వు ఏం మాట్లాడుతున్నావు నన్ను? నువ్వు
చాలా ఎంఆర్ఓ అత్తనాటకం అయిపోయింది. ఎవరు చెప్పేవాళ్ళు లేక అంటే గవర్నమెంట్ మాటలు పెరుకుంటా అన్నట్టుండవు నువ్వు. అంటే నా మాది కూడాని ఇక్కడ కూడా వాడే చూడు.
నేను కానీ మాది కూడానా? నేను కానీ మాది కూడా, నువ్వు నువ్వు నేను నేను కానీ మాది కూడా, నువ్వే నేను కదా.
నీ కథ చెప్పిస్తాను నేను గుద్దకి నామ పడితే అమ్మ చెప్తుడా అంటే ప్రజాభాష చెప్తే నువ్వు అంటే ఎన్నాళ్ళు చెప్తావు మరి వీళ్ళని?
చూడన్నా అన్నా, మాకు రీసర్వేలో ఉన్నామన్నా అని చెప్తున్నాను నీకు.
నీకు మొత్తం ఇప్పుడు ఇప్పుడు ప్రెస్ మీటింగ్ పెడితే నీకు సరిపోతుంది రైతులతో కూర్చొని.
కానీ మాట్లాడు మాట్లాడినా మాట్లాడు.
పెద్ద దీని ధీమా ఎక్కువ మీకు. దున్నపోతురు ఎదురు తిని ఎట్లా మాట్లాడతావు?
నువ్వు తింటుంటావా ఏమన్నా?
అవ్వ మంచి చెప్పాడా అవులేనా వస్తాను నేను ఏమంటావు కూర్చొని దాన్ని పరిష్కారం చేద్దాం అంటావా నువ్వు?
మనం తినము నాన్న అట్లా మేము. నువ్వు రా వచ్చి
నువ్వు చెప్తే నేను చేయాలంటావా? అంటే నన్ను అంత కన్న కనపడి నీకు.
నువ్వు ఎట్ట
సర్వేలో ఇంకా మొన్న మొన్న చూడు మీరు వచ్చిండేది. మీ అంత డబ్బు ఎవరు సంపాదలేదు సచివాలయం సర్వేలో. విఆర్ఓలు ఉండారు, దండిగా ఉండారు, కానీ పాతోళ్ళు మీ అంత అరవాటు డబ్బుల్లో అదే నిన్ను కలెక్టర్ ఉన్నావు నేను ఉంటే చెప్తుంటే నువ్వు ఎంతమంది సతాయించి ముండం పంపించినావు ముత్తుకూరులో. ఓ నది ఆ పిల్లోని ఎవరు లాడగంటల పిల్లోని చంపి పారుతుంది.
ఎవరు
తమ్మా తెంగుతుడావా? ఎట్లా కనపడతావు నీకు?
నన్ను మాట్లాడొద్దన్నా ఊరినే పోన్లే, నువ్వు మాట్లాడద్దు, నువ్వు ఎట్లా పడితే అట్లా మాట్లాడద్దు
నువ్వు ఎక్కువ మాట్లాడితే నీ ఇష్టం చూడండి, నేను బాగా చెప్తాను నేను. ఏదో స్వయం కష్టాడని మరసంగా చెప్తే నువ్వు ఏదో గుద్దనా బట్టి మాట మాట్లాడతావా?
నువ్వు.
నేను చెప్తే నా పని చేయాలంటావా? అంటే రైతులు ఎన్నాళ్ళు చెప్తావు?
నాయన అందరితో ఫోన్ చేపిస్తున్నాడు ఊరికనే.
నువ్వు నాకు పెద్ద మొగోడు కాదు చూడు, నేను నువ్వు పెద్ద నాకు మొగోడేం కాదు, నేను చెప్పేది బాగా. ఇంకా నా సంగతి నువ్వు తెలుసుకో. ఎంఆర్ఓ హౌస్లో బాగా ఇచ్చినట్టు అయిపోయింది మీ సచివాలయం వాళ్ళంతా.
కాని కానిలేనా కానిలే.
మాట్లాడతా మాట్లాడే వాయిస్ మరసంగా మాట్లాడాలా? ఏ ఇష్టం కొద్ది మాట్లాడతావా? అంటే నువ్వు చెప్తానా పని చేయాలంటావా?
నువ్వు దాన్నే పట్టుకునేవు కానీ నువ్వు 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 మాట్లాడిన మాట నేనేమంటున్నానా?
నువ్వు ఎట్లా మాట్లాడతావయ్యా? నేను ప్రజాప్రతినిధి కాదయ్యా, నేను ప్రజాప్రతినిధి, నువ్వు ఎట్లా మాట్లాడుతావు ఆ మాట? ఇదే కలెక్టర్ పెడతాను నేను రేపు. అంటే మాకు ఏం మర్యాదలు ఉండవా? నువ్వు తిప్పితే, నువ్వు డబ్బులు తెంగితే మా మర్యాదలు ఉండాలా? మేము వచ్చి మేము రిక్వెస్ట్ చే అంటే నీ ఆఫీస్లో వచ్చి నేను రిక్వెస్ట్ చేస్తే కూడా
నా చేస్తానులేనా, ఎంత గోలు గోలు చేస్తున్నారు ఒకటే పరే.
నువ్వు గొల్లే కాదు, ఇంకా నా సంగతి తెలుసుకో. నువ్వు నా కోటి మొగోడేం కాదు నువ్వు.
నా ఎవరికో పోటు మొగలేం కాదులేనా, నువ్వు నాకు నాకు నువ్వు పోటు
నాకు చెప్పేది నువ్వు నీ ఉద్యోగం ఏమి, నీ పెద్ద అతను కాదు నువ్వు.
అన్నా, నీ ఊరు నీ విలేజ్ అని చెప్పి నీకు ఉండొచ్చులేనా, నీకు ఉండొచ్చు.
ఎవరితో ఎట్లా మాట్లాడాలని నేర్చుకోవాలా, మర్యాదలు ఇచ్చుకొని నేర్చుకోవాలా?
అట్లే కానిలేనా, అట్లే కానిలే, అట్లే కానిలేనా, అట్లే మర్యాద ఇచ్చే మనం నేర్చుకుంటాంలేనా.
మరి ఎప్పుడు చేస్తావు? నాకు పని అయిపోవాలి, నువ్వు నా అన్నీ చెప్పొద్దు. పెడతావా లేదా నిన్ను కలెక్టర్ మంచి తీసుకొని పోవాలా?
నా అది ఒకటి చేసి చేసేది కాదు అది, నువ్వు వెళ్ళి
నువ్వు చేస్తే అయిపోతుందా? ఇది ఎంఆర్ఓ మన ఎవరు మన భీమేష్ సార్ ఎదురు చూస్తున్నారు నీకోసం, రావాలా రావాలని.
నా చేస్తాను పోనా చేస్తాను పోనా చేస్తాను పో, నేను ఇష్టం ఉండు, నేను రానా
నేను పోను, నువ్వు రావాలి ఇప్పుడు ఇటుకి. సరే ఉండు, నువ్వు రాకపోతే ఆయన చేయకపోతే చూడి.
ఉండు చేస్తానన్నా ఉన్నానా, నువ్వు చెప్పి నువ్వు రా అంటే ఏనా ఇప్పుడు ఇప్పుడు వేయాలంటే ఎట్లయితే నీకు అన్నా?
నువ్వు అవన్నీ చెప్పకూడదు నాకు. మీ ఎంఆర్ఓ దగ్గరికి పోతే ఆ సమాధానం చెప్పు.
నేను నెక్స్ట్ వీక్లో చేస్తానన్నా.
మంచి చేస్తావు తమాషా అంటే ఏదో మంచిగా మాట్లాడే కొద్దిగా గొద్ద నామ పట్టిన మాట మాట్లాడతారు ఒకరు. ప్రజాప్రతినిధులు కూడా నీకు మర్యాదలు లేదు. సచివాలయ సర్వేరు చాలా నేర్చుకున్నారు ముందు. ఏంటి సార్ మర్యాద లేకుండా నువ్వు ఏ నువ్వు చెప్తానా పని చేయాలి అంటాడు. మాది చేస్తాను, దాన్ని ఏదో ఒకటి మాట్లాడు, మనం మాట చెప్తాను. ఏ లేదు మీరు అతను పంపించా పంపండి, ఎన్నా తిరుగుతాడు భీమేష్ సార్ చెప్తాం చూడు, ఇప్పుడు ఉంది మాకు ఫోటో ఉంది, మీ ఆఫీసర్ రావాలని రూల్స్ ఉంది ఏమన్నా?
లేదు లేదు లేదు.
ఎట్లా మాట్లాడతాడండి?
ఇప్పుడు నెగ్లిజెన్సీగా ఉన్నాడు మాటలే.
ఉదయం కూడా అట్లా అన్నాడు సార్, ఎంఆర్ ఎంఆర్ఓ ఇస్తే నేను రావాలంటాడు, ఎంఆర్ఓ పిలిస్తే రావాలంటాడు.
ఏ వాళ్ళకి మర్యాద లేవు, ఎవరు మర్యాద లేవు, ఎక్కడ మీరు
అంటే ఎంఆర్ఓ పిలిస్తే రాకుండా ఆయన వేరే పని.
మేము పిలిస్తే రావు, ఎంఆర్ పిలిస్తే రాడు, మరి ఎవరికి పని చేయాలా?
ఇన్ని రోజులైంది మా పని పిలువబడ్డాయి.
ఒక్క రోజు చెప్పినా నీ విధంగా చేయని చెప్పినా నేను పోయినాను, ఆయన రాలేదు, ఆయన రాలేదు, అది ఆయన చేయలేదని ఈయన రాలేదు.
వద్దు సార్, మనకు రాజకీయాలు వద్దు, వాళ్ళకి కష్టపడి పని చేసి పంపించండి. ఏమంత ఆడవటం, డబ్బులు ఆడవటం సచివాలయాలకి అర్థం కాలేదు. ఏ డబ్బులు ఇస్తే పని చేస్తాం లేకపోతే లేదా సార్? నిన్న కలెక్టర్ ఉంటే చెప్తుంటే నాకు ఉంది ఫోటోగ్రాఫర్ కూర్చొని మాట్లాడతా ఎంతో.
బట్ రమ్మని పిలిస్తే.